హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇంటర్, డిప్లొమో చదువుకునే పిల్లలకి మంచి అవకాశమిస్తుంది మన L I C గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్. దీన్ని సెవెంటీ పర్సెంటేజ్ పైన మార్కులు వచ్చిన వాళ్ళు అందరూ ఉపయోగించుకోవచ్చు. దీని ద్వారా inter first year, diploma first year చదువుతున్న ఆడపిల్లలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున అందజేయబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే దీన్ని ఎలా చేసుకోవాలో కూడా నేనే తెలియచేస్తాను. ముందుగా క్రోమ్ ఓపెన్ చేసి అందులో L I C గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ అని సెర్చ్ చేయండి. అప్పుడు ఆ లింక్పై క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయండి. Tenth class mark list, Aadhaar details, income certificate, study అడుగుతుంది. మీరు tenth class mark list, study, income ఇది త్రీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అన్నీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసి మీకు సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. రిజిస్ట్రేషన్ నెంబర్, ఒక ఫోన్ నెంబర్ వస్తుంది. మీరు వాటిని ప్రింట్ తీసుకుని ఉంచుకోండి. మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీ ఈమెయిల్ ఐడికి మెసేజ్ వస్తుంది. అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ తీసుకుని వారు ఇచ్చిన ఫోన్ నంబర్కి ఫోన్ చేసి వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళవలసి ఉంటుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని కోరుకుంటూ ఇట్లు మీ సుభాని.